మామూలుగా ఒక తండ్రికి ముగ్గురు కొడుకులతో ఒక్కతే బిడ్డ పుడుతుంది. ఆ బిడ్డ పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తారు. అప్పుడు అన్నదమ్ములని ఒక్కొక్కరిని తీసుకురమ్మనంటే, వాళ్ళ నాన్న పండగ వస్తుంది తీసుకురా కొడుకులారా అని అంటే ఒక్కొక్క కొడుకు ఒక్కొక్క విధంగా చెప్తాడు. ఆ పాట ఎట్లా ఉంది అని అంటే, ఇంటిగల దేవునికి ఉయ్యాలో ఎందరు పిల్లలు ఉయ్యాల, ముగ్గురు కొడుకులు ఉయ్యాలో ఒక్కతే భాగ్యమ్మ ఉయ్యాల, భాగ్యమ్మనిచ్చిరు ఉయ్యాలో పన్నెండు వాడలకు ఉయ్యాల, పెద్దోడ పేమిద్ర ఉయ్యాలో సెల్లం తీసుకరార ఉయ్యాల, నడిపోడున్నాక ఉయ్యాలో నాకే ఒక్కరే ఉయ్యాల, నడిపోడ నాగేంద్ర ఉయ్యాలో సెల్లం తీసుకరార ఉయ్యాల, సిన్నోడున్నాక ఉయ్యాలో నాకే ఒక్కర ఉయ్యాల, సిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో సెల్లం తీసుకరార ఉయ్యాల, నాయన ఉన్నాక ఉయ్యాలో నాకే మక్కర ఉయ్యాల, నాయన పోయిండు ఉయ్యాలో పన్నెండు వాడల కుయ్యాల, నాయన పోయిండు ఉయ్యాలో పన్నెండు వాడల కుయ్యాల, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కళ్ళ నీళ్ళు తీసే ఉయ్యాల, ఏందిరా భాగ్యమ్మ ఉయ్యాలో ఎన్ని కష్టాలొచ్చే ఉయ్యాల, ఎన్ని కష్టాలొచ్చే ఉయ్యాలో ఎన్ని బాధలొచ్చే ఉయ్యాల.